గొప్ప రాజకీయ నాయకుల గురించి కనీసం మనం మాట్లాడుకొని వారి గురించి మననం చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఉంది అని నేను భావిస్తున్నా అందుకని ఈ సందర్భంగా మరి చాలామందికి కూడా రంగూరు ప్రకాశం పంతే ఒక ప్రకాశం జిల్లా ఆయన పేరు మీద ఉందని ఇలా కొన్ని వివరాలు తెలుసు చాలామంది తెలిసి ఉండొచ్చు నాకన్నా ముందుతారు వారికి బట్ కొంచెం ఎక్కువ మందికి తెలియాలనే ఉద్దేశంతో మరి ఈ సందర్భంగా టముటూరు ప్రకాశం మౌత్రి గారు మెడ్రాస్ ప్రెసిడెన్సీ ఉన్నప్పుడు ఆయన మూడవ ప్రధానమంత్రి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో మరి బిఫోర్ ఇండిపెండెన్స్ ప్రధానమంత్రి అని ఉండేది పోస్టు అంటే ఇక్కడ ఒరిస్సా పరంపరం వరకు మరి మొత్తం తమిళనాడు పార్ట్ ఆఫ్ కర్ణాటక అక్కడ బల్లారితో సహా కర్ణాటకలో ఉన్న బల్లారితో సహా మరి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది మరి అటువంటి మెడ్రాస్ ప్రెసిడెన్సీకి ఒక సంవత్సరం పాటు బిఫోర్ ఇండిపెండెన్స్ ఆయన ప్రైమ్ మినిస్టర్ చేశారు ఆ తర్వాత మన పుట్టి శ్రీరాములు గారి పోరాట ఫలితంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా ఆయన ఒక సంవత్సరం పాటు తొలి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయడం జరిగింది ఆ రోజుల్లో మరి బ్యారిస్టర్ కోర్సు లండన్లో చేసి ఈ వాజ్ ది హైయెస్ట్ పెయిడ్ అడ్వకేట్ అటువంటి వ్యక్తి మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన క్విట్ ఇండియా మూమెంట్లో మూడు సంవత్సరాల జైల్లో ఉన్నారు మరి రాజకీయాల్లోకి వచ్చి ఇటువంటి పెద్ద పెద్ద పదవులు చేసిన తర్వాత ఆయన చివరి రోజుల్లో చేతిలో ఒక రూపాయి కూడా లేకుండా మరి ఆయన చనిపోయారు అంటే నమ్మరు పంచాయతీ బోర్డు సర్పంచ్ కూడా మరి ఎలక్షన్కి కోటి రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ రోజుల్లో మనకి అటువంటి వారి జీవిత చరిత్ర చదువుకుంటే ఒక ఫ్యాంటసీ లాగా ఇలాంటి మనుషులు ఉంటారా అని అనిపిస్తుంది సో ఉన్నారు వారి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు చూస్తాను రాజకీయ నాయకుల పిల్లలు ఎంత ఎత్తుకు ఎదుగుతున్నారు మరి ప్రకాశం పంజికారు మనం చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి మరి ఎవరి దగ్గర దా ఆస్తి లేకుండా ఉన్నారు సో ఎఫెక్ట్ ఇట్ ఈస్ అప్రాప్రియట్ ఎట్లీస్ట్ మేమందరం కూడా మరి కాస్తావు వస్తాం మరి నిజం మాట్లాడుకోవాలంటే బిలువలు నేను రాజకీయాల్లోనే ఉన్నాం ఎట్లీస్ట్ అటువంటి మహానుభావుల గురించి మనస్ఫూర్తిగా తలుచుకుంటే మరి ప్రస్తుత రాజకీయాల్లో విలువలు పెరుగుతాయనే ఒక చిన్న చిగులంత ఆశతో వారి గురించి మేము ఏదైనా మసాలా కవర్లు దువ్వాళ్ళ కవర్లు ఇంకెగో కవురులు మాట్లాడుకుంటే చూసి ఈ రోజుల్లో మరి టెంగటూరు ప్రకాశం మంత్రి గారి గురించి మాట్లాడితే ఎంతమందికి నచ్చుతుందో ఏదో మనకు తెలియదు కానీ నా మనసుకోలేదు వారి గురించి ఈరోజు మనం చేసుకుంటున్నా ఇంకా నిన్నటి సంఘటన మొన్నటి సంఘటన అందరినీ కూడా కలిసి వేసింది ఆ చిత్తాపురంలో ఆ ఘోర ప్రమాదం ఆ మృతులు మృతుల కుటుంబాలు అందరికీ కూడా నా ప్రకార సానుభూతి తెలియజేస్తున్న కుటుంబాలకి ఒక దిక్కుపోయినప్పుడు డబ్బు ఇవ్వటం అవసరం కానీ ఎంత ఇచ్చినా ధ్యానం వేళ వెల కట్టలే ఇక్కడ కూడా మళ్ళీ కొద్దిమంది రాజకీయంగా మాట్లాడటం కొంచెం బాధ అనిపిస్తుంది విచేగలిగిన సహాయం ప్రభుత్వం అకర్మాగార యాజమాన్యం అందరూ కూడా చేయవలసిన బాధ్యత అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆయన సంబంధిత ఎన్విరాన్మెంట్ శాఖ మంత్రిగా ఈ ఆడిట్ అనేది జరగాలి ఈ ఎన్విరాన్మెంట్ ఆడిట్ అండ్ ఈ సేఫ్టీ ఆడిట్ అనేది రెగ్యులర్గా జరగాలి అని ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఆయన నా అభినందనలు ఆ నిర్ణయం తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ వారికి నా అభినందనలు అలాగే ఈరోజు గ్రామ సభలో రాష్ట్రంలోని పదమూడు వేల రెండు వందల గ్రామాలు అన్నింటిలో కూడా మరి ఎన్ఆర్జీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం నైంటీ టెన్ రేషియోలో మనం ఖర్చు పెట్టుకోవాలి ఇక్కడ నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం వస్తుంది ఆ ఎన్ఆర్జీఎస్ నిధులు సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇయర్ మొత్తానికి మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది మరి దాన్ని సద్వినియోగపరచడంలో మరి గ్రామ సభల ద్వారా మన గతంలో ఇంత మంచి ఆలోచన మన గత ఐదు సంవత్సరాలుగా లేదు ఎవరో రాజకీయ నాయకులు అక్కడ లేని బిల్డింగులు కొని కట్టి మరి దానికోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకి అవసరమైన పనులు చాలా చేయలేరు ఇప్పుడు అలా కాకుండా ప్రజల చేతే వారికి కావాల్సిన ప్రయారిటీ ఇష్యూస్ ఏంటి అనేది గ్రామ సభల ద్వారా నిర్ణయించుకోవాలి అనే ఆలోచన ఎక్సలెంట్ అది ఆచారంలో ఎంత బాగా చేస్తారు మరి ఒకే రోజు అన్ని ఊళ్ళలోనూ ఇది పెడతారు ఆలోచన మంచిది కానీ మరి ఒకే రోజు జాడవుడిగా ఆరు గంటల్లో కొన్ని వెళ్ళాలన్నా మరి అన్ని ప్రాంతాలకి ఒకేసారి వెళ్ళలేం అలాగని మరీ ఎక్కువ టైం తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు బట్ ఆలోచన గ్రామ సభ నిర్వహించాలి అన్న ఆలోచన అద్భుతం గ్రామ సభ ద్వారానే డిసైడ్ చేయాలి అలాగే మరి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం హాంఫర్ చేసేది ఇప్పుడు హాంఫర్లు ఏమి లేకుండా మొత్తం అంతా కూడా ఆ పంచాయతీలకే ఆ పద్నాలుగు వందల పదకొండు వందల చదవాలకుండా మరి అన్ని కోట్లు కూడా డైరెక్ట్గా పంచాయతీలకే ఇచ్చేస్తూ ఫైనాన్స్ మినిస్టర్ గారు కేశవ్ గారు ఆ ఫైల్ సంతకం పెడుతున్న దృశ్యాలు కూడా మనం మీడియాలో చూసాం డెఫినెట్గా గాంధీజీ కలవగన్న గ్రామ స్వరాజ్యం దిశగా మళ్ళీ మరి మా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరిగి గాంధీజీ గారి కాలంలో గ్రామ స్వరాజ్యం దిశగా ముందుకెళ్ళే ప్రయత్నం అత్యంత మృదం చూద్దాం చక్కటి రిజల్ట్స్ రావాలి గ్రామీణ అభివృద్ధి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఇక నేను ముఖ్యంగా చెప్ప